అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి ఒక మంచి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. Hayagreeva స్వామి పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఎవరెవరు ఈ పూజను చేయవచ్చు, ఎందుకు స్వామివారిని ఆరాధించడంలో అంత ప్రత్యేకత ఉంటుంది, ఈ స్వామికి వెలిగించుకోవాల్సిన ప్రత్యేక దీపం ఏమిటి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. హయగ్రీవుడు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారమే. ప్రత్యేకంగా శ్రావణ మాసాల్లో వచ్చే శ్రావణ పౌర్ణిమ హయగ్రీవ స్వామి జయంతిగా చేస్తూ ఉంటారు. అయితే విద్యార్థులందరికీ కూడా చదువు బాగా రావడం కోసం, వాళ్ళకి పరీక్షల్లో మంచి మార్కులతో వాళ్ళు పాస్ అవ్వడం కోసం, ముఖ్యంగా వాళ్ళు చదువుకున్నదంతా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తి రావడం కోసం, వీటన్నిటి కూడా ఆరాధించవలసింది హయగ్రీవ స్వామిని. మరి అటువంటి హయగ్రీవ స్వామి పూజని పిల్లల చేత చేయించడం వల్ల చాలా శుభ ఫలితాలైతే ఉంటాయి. స్వామివారు విష్ణుమూర్తి అవతారం కనుక లక్ష్మీదేవితో కలిసి హయగ్రీవ స్వామివారు ఈ విధంగా ఉంటారు. హయగ్రీవుడు అనంటే గుర్రపు తల ఉన్నవాడు అనర్థం. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఆయన అవతరించిన దశావతారాల్లో హయగ్రీవ అవతారం కూడా ఒకటి అని చెప్తారు. ఒకసారి మధుకైటభులు అనే రాక్షసులు వేదాలను దొంగలించారట. అప్పుడు విష్ణుమూర్తి హయగ్రీవ అవతారాన్ని ధరించి ఆ మధుకైటభులను వధించి వేదాలను రక్షించారని చెప్తూ ఉంటారు. వేదము అనంటే జ్ఞానానికి, వివేకానికి చిహ్నాలు. ఆ వేదాలను రక్షించాడు కాబట్టే జ్ఞాన ప్రదాతగా హయగ్రీవ స్వామి వారిని ఆరాధించడం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా పీఠము లేదా నిత్య పూజా మందిరంలో అయినా స్వామి పూజను చేసుకోవచ్చు. అయితే నేను ఈ వీడియోలో చెప్పబోయే శ్లోకం ఏదైతే ఉందో నిత్యం కూడా అంటే ప్రతిరోజు కూడా మన పిల్లలు చదువుకుంటే వాళ్ళకి అపారమైన జ్ఞాన సంపద లభిస్తుంది. సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి మీరు హయగ్రీవ స్వామి వారి చిత్రపటాన్ని తెచ్చుకోండి. అది నిత్యం కూడా పిల్లలు రోజు చూస్తూ ఉంటే స్వామివారి చిత్రపటం కూడా చాలా మంచిది. ఒకవేళ ఈ పూజ చేసే సమయానికి మీ దగ్గర అనుకోకుండా చిత్రపటం లేకపోతే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం కానీ లేదా చిన్న పటం కానీ ఉంటే పెట్టుకోండి. అయితే మనకి ఇక్కడ మామూలుగా దీపారాధన చేయండి. స్వామివారికి వెలిగించుకునే ప్రత్యేక దీపారాధన చూపిస్తాను. మామూలుగా దీపారాధన చేసి శంకుచక్ర నామాలు కానీ ఇటువంటి వాటిలతో దీపం పెట్టి ఆ తర్వాత వినాయకుడికి మనం ఎటువంటి పూజ, ఎటువంటి సంకల్పం తలపెట్టినా తొలి పూజ ఆ గణపతికి చెందాలి. వినాయకుడికి పూజ చేసుకొని ఆయనకి ధూప దీపాలు చూపించి పూలతో కానీ అక్షింతలతో కానీ స్వామివారి అష్టోత్తరం కూడా చదువుకోవాలి. ఒకవేళ మీకు ఏది రాకపోతే ఓం గం గణపతియే నమః అనుకుంటూ అయినా స్వామివారికి కనీసం పదకొండు సార్లు పిల్లల చేత చదివిస్తూ ఉండండి. చదివించి స్వామివారికి కూడా అటుకులు, బెల్లము, పాలు, పండ్లు ఇటువంటివి ఏవైనా సరే నైవేద్యం పెట్టవచ్చు. ఇక హయగ్రీవ స్వామి వారి పూజకి వస్తే పిల్లల చేత స్వామి పూజను చేయించడం వల్ల, స్వామివారి శ్లోకాన్ని పఠించడం వల్ల వాళ్ళకి అపారమైన జ్ఞాన సంపద లభిస్తుంది. ముఖ్యంగా చదువులో మాత్రం వాళ్ళు చాలా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. నిత్యం కూడా స్వామివారి శ్లోకం చదవటం, స్వామివారి చిత్రపటాన్ని కూడా చూసినా సరే వాళ్ళకి విద్య బాగా వస్తుంది. చదివినదంతా కూడా బాగా గుర్తుంటుంది. ఇప్పుడంతా కూడా మనకి పరీక్షల సమయం కాబట్టి పిల్లల చేత తప్పనిసరిగా ఈ పూజను చేయించండి. ఒకరోజు ఈ పూజ చేయించి నిత్యం మాత్రం అంటే రోజు మాత్రం తప్పనిసరిగా నేను చెప్పబోయే ఆ శ్లోకాన్ని అయితే పఠించేలా చేయండి. వాళ్ళకి పూర్తిగా పూజ చేసిన ఫలితం అయితే లభిస్తుంది. మీ దగ్గర స్వామివారికి చిత్రపటం ఉంటే పెట్టుకుంటారు కదా, పక్కన ఒక దీపాన్ని వెలిగించేలా చూడండి. దాంట్లో రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేస్తూ మూడు ఒత్తులు వేయండి. అడుగున కొంచెం బియ్యం పోసి ఒక ప్లేట్లో దానిపైన ఒక మట్టి ప్రమిద నుంచి దాన్ని పసుపు గంధము బొట్లతో అలంకరణ చేసి రెండు రెండు ఒత్తులు ఒక ఒత్తుగా చేస్తూ మూడు ఒత్తులు. ముఖ్యంగా చదువుల్ని ప్రసాదించే దేవతలుగా ముగ్గురిని ఎక్కువగా చెప్తూ ఉంటారు. సరస్వతీదేవి అమ్మవారిని, మేధస్సు కోసం దక్షిణామూర్తి స్వామివారిని, అలాగే ఇక హయగ్రీవ స్వామివారిని, ముగ్గురిని కూడా ఈ చదువులకు ప్రత్యేకంగా పిల్లలు ఆరాధించాలి అని చెప్తుంటారు. విద్య కోసం, జ్ఞానం కోసం, తెలివితేటల కోసం. కాబట్టి ఒక్కొక్క ఒత్తి కూడా ఒక్కొక్క భగవంతునికి, అంటే అటు అమ్మవారిగాను, మేధా దక్షిణామూర్తిగాను, ఇటు హయగ్రీవ స్వామివారిగా భావించి కూడా మీరు చిత్రపటం లేకపోతే ఇలా దీపం పెట్టుకొనైనా ఈ పూజను చేసుకోవచ్చు. హయము అనగా గుర్రము, గ్రీవం అంటే కంఠం. గుర్రం ముఖంతో మానవ శరీరంతో శ్రీ లక్ష్మీదేవితో కలిసి తెల్లని శరీరం రంగు కలిగి చతుర్భుజాలతో శంకు చక్రాలతో పుస్తకాన్ని కూడా పట్టుకొని ఉండే శ్రీనా శ్రీమన్నారాయణ గురు రూపమే ఈ హయగ్రీవ స్వామి రూపం. అందుకనే పిల్లల్ని గనక ఈ పూజను చేస్తే కనుక వాళ్ళకి ఆయుష్ ఆరోగ్యవంతులు అవుతారు. స్వామివారికి పూజ చేసేటప్పుడు తులసీ దళాలు కానీ తెల్లని పూలమాలను సమర్పించడం, తెల్లని పూలతో స్వామివారిని అర్చించాలట. ఈ దీపం వెలిగించినట్లయితే కనుక నిత్య దీపారాధనతో పాటు ప్రత్యేకంగా ఈ ఒక్క దీపం ఉన్నా సరే పిల్లల చేత తెల్లటి పూలను రెండు ఆ దీపం దగ్గర పెట్టించి, ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇచ్చాను చూసారండి, ఆ శ్లోకాన్ని పిల్లల చేత నిత్యం పఠిస్తూ ఉండేట్టు చేస్తే చాలు. రెండే రెండు లైన్స్ ఉంటుందండి. వాళ్ళు మొత్తం హయగ్రీవ శ్లోకం రాకపోయినా కూడా ఈ రెండు లైన్స్ ప్రతిరోజు కూడా స్కూల్కి వెళ్లే ముందు పఠించేలా చేస్తూ ఉన్న పిల్లల్ని. ఇవి పిల్లలే కాదండి, మనం కూడా నిరంతర విద్యార్థులలాగా ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండే ఉంటాం, ఏదో ఒక విషయాన్ని గురించి తెలుసుకుంటూనే ఉంటాం. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు కూడా ఏదైనా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవాళ్ళు, చదువుకు సంబంధించిన ప్రయత్నాల్లో ఉన్నవాళ్ళు, అంటే పై చదువుల కోసం ప్రయత్నిస్తున్న వారు, ఏదైనా ఉద్యోగం కోసం గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వారు కానీ, మన పిల్లలు చిన్నప్పటి నుంచి పెద్దయ్యే వరకు కూడా ఎటువంటి విద్యకు సంబంధించి కళలకు సంబంధించినవైనా సరే వాళ్ళందరూ కూడా స్వామివారిని ఈ శ్లోకంతో హయగ్రీవ స్వామివారిని ఆరాధిస్తే కనుక వారికి ఇక తిరుగుండదు అని చెప్తారు.
ఇది పిల్లల చేత ప్రతిరోజు కూడా ఈ పూజ అనేది నిత్య పూజతో పాటు చేసేసుకున్న ఎప్పుడైనా ఒకసారి పీఠం పెట్టి ప్రత్యేకంగా ఇలా ఇప్పుడు ఎగ్జామ్స్ ముందు కానీ, వాళ్ళ హాల్ టికెట్స్ అప్పుడు కానీ ఏదైనా తెచ్చుకొని, ఏదైనా కొత్త బుక్స్ కొన్నప్పుడు కానీ, ఏదైనా ఉద్యోగ ప్రయత్నాల్లో ఇంటర్వ్యూస్ లెటర్స్ కానీ, ఇలాంటివి ఏదైనా సరే అప్లై చేయబోతున్నప్పుడు కానీ, ఇలా ఏదైనా సరే పెట్టాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి పూజ చేసుకుని దేవుడి ముందుంచి ప్రతిరోజు మాత్రం నిత్యం ఆ రెండు లైన్లు ఉన్న శ్లోకాన్ని పఠించినా చాలు. మనం కానీ పిల్లలు కానీ పఠిస్తే వాక్శుద్ధి కలుగుతుంది. మనం మాట్లాడే ప్రతి మాట మంచిగా ఉంటుంది, అవతల వారిని ఆకర్షించే విధంగా ఉంటుంది. పిల్లలు ముఖ్యంగా బాగా చదువుకుంటారు, వాళ్ళకి ఎక్కువగా జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. దానివల్ల వాళ్ళు పరీక్షలు బాగా రాయగలుగుతారు. కాబట్టి మంచి మార్కులు అనేవి వస్తే చాలా ఉన్నత స్థాయికి వెళ్తారు. కాబట్టి పిల్లల చేత తప్పనిసరిగా చేయించాలండి ఇది. ఇప్పుడు మా బాబుకి సిబిఎస్ఈ బోర్డు ఎగ్జామ్ స్టార్ట్ అవబోతున్నాయి కాబట్టి నేను తన చేత చేయించింది నేను మీకు షేర్ చేస్తున్నాను. అయితే రోజు కూడా స్కూల్కి వెళ్లే ముందు ఆ రెండు లైన్స్ కూడా మా ఇద్దరు పిల్లల చేత నేను పఠించి స్కూల్కి పంపిస్తాను. దానివల్ల వాళ్ళకి చాలా చదువులో చాలా మంచి మంచి మార్క్స్ వస్తాయండి. చాలా మంచిగా జరుగుతుంది స్వామివారిని పూజిస్తే. మన సరస్వతీదేవి మాత్రమే అనుకుంటూ ఉంటాం, హయగ్రీవ స్వామి అలాగే మేధా దక్షిణామూర్తి కూడా చదువుల కోసం ఇద్దరు స్వామి వాళ్ళని కూడా పూజించడం వల్ల చాలా మంచి కలుగుతుంది. దక్షిణామూర్తి అంటే శివరూపం అని చెప్తారు, హయగ్రీవ స్వామి విష్ణు రూపం అనమాట. ఇటు సరస్వతీదేవిని ముగ్గురిని కూడా పూజించాలి అని అంటారు పిల్లలు. ఈ హయగ్రీవ స్వామి వారి రూపం దాల్చడానికి కూడా మనకి ఒక పురాణ కథనం ఉందట. గుర్రపు తల ఉన్న ఒక రాక్షసుడు ఉండేవాడట. తనలాగే గుర్రపు తల ఉన్న వ్యక్తి చేతిలో మాత్రమే తనకు మరణం ఉండాలని వరం ఆ రాక్షసునికి ఉంది. దాంతో అతన్ని సంహరించేందుకు విష్ణుమూర్తే హయగ్రీవ స్వామి అవతారాన్ని ఎత్తినట్లు చెప్తూ ఉంటారు. మనిషి శరీరానికి గుర్రపు మెడ ఉండే జీవి సృష్టిలో ఎక్కడా ఉండదని ఆ రాక్షసుడి నమ్మకం. ఇక అప్పటినుంచి హయగ్రీవ అనే రాక్షసుడు సర్వలోకాలని వేధించసాగాడట. దేవతలందరూ కలిసి విష్ణువుని శరణు వేడతారు. విష్ణుమూర్తి చాలా కాలం పాటు నిర్విరామంగా రాక్షస సంహారం చేసి అలసిపోయి ఉంటాడు. ఓ రోజున ఎక్కుపెట్టి ఉన్న ధనస్సు మీదనే తల ఆనించి నిద్రకు ఉపక్రమిస్తాడు విష్ణుమూర్తి. ఎన్నాళ్లకో నిద్ర నుండి లేక లేవకపోయేసరికి శివుడు దేవతలకు ఓ ఉపాయం చెప్తాడు. ఎక్కుపెట్టి ఉన్న ధనస్సుకి బిగించిన అల్లెత్రాడును తెంపగలిగితే ఆ కదలికలకు విష్ణువు మెలకు విష్ణువుకు మెలకు వస్తుంది అన్నాడు. ఆ తాడుని కొరకగల శక్తి ఒక చెదపురుగుకు మాత్రమే ఉందని బ్రహ్మాది దేవతలకు అర్థమవుతుంది. దానికే ఆ పనిని అప్పగిస్తారు. చెదపురుగు త్రాడుని కొరకడంతో ధనస్సు కొన బలంగా విష్ణువు శిరస్సుకు తగులుతుంది. ఆ తల ఎగిరి ఎటో దూసుకు వెళ్తుంది. దానికోసం అన్ని చోట్ల వెతుకుతారు, అయినా ఫలితం లేకపోతుంది. ఇక చేసేది లేక ఆదిపరాశక్తిని స్తుతిస్తారట. ఆ అమ్మ ప్రత్యక్షమై ఏదైనా గుర్రపు మెడను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమంటుంది. దేవతలు అలానే చేస్తారు. అలా హయగ్రీవ స్వామి అవతరణ జరిగి రాక్షస సంహారం జరుగుతుంది. దేవతలంతా కూడా ఆ స్వామిని వేద మంత్రాలతో స్తుతిస్తారు. ఇది జరిగింది శ్రావణ పౌర్ణిమ నాడు కాబట్టి ఆ రోజున హయగ్రీవ స్వామి జయంతిగా చేస్తారు. ఈ విధంగా స్వామివారు హయగ్రీవ గుర్రపు తలని అతికించుకున్నారు కాబట్టి ఆయన హయగ్రీవ స్వామిగా అవతారం ఎత్తారు అని చెప్తారు. దేవతలంతా ఆయన్ని స్తుతిస్తూ జ్ఞానాన్ని దారపోస్తారు కాబట్టి ఆయన జ్ఞానప్రదాతగా, విద్యలకు అధిపతిగా, అలాగే చదువుల దేవుడుగా పేరు పొంది అందరి చేత కూడా పూజలు అందుకుంటూ ఉంటారట ఈ హయగ్రీవ స్వామి.
ఆయన కనిపించడానికి హయగ్రీవ స్వామి వారిగా కనిపించిన విష్ణుమూర్తి అవతారమే కాబట్టి సకల దేవతలు కూడా ఆయనలోనే కొలువై ఉన్నారని చెప్తారు. సూర్యచంద్రులు కళ్ళుగా, దేవతలు ఎముకలుగా, అష్టవస్తువులు పాదాలుగా, అగ్ని నాలుకగా, సత్యం వాక్కుగా, బ్రహ్మ హృదయంగా ఇలా ఆయనలోనే అణువణువు కూడా మొత్తం దేవతా సంబంధం అని చెప్తుంటారు. అందుకనే హయగ్రీవ స్వామి వారిని ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్టే. మన పిల్లలకు బుద్ధి బాగా కలగాలన్నా, కొంతమందికి మతిమరుపు అనేది ఉంటుంది, అది తొలగిపోవాలన్నా, వాళ్ళకి మంచి వాక్శుద్ధి, మంచి తెలివితేటలు, జ్ఞానము, విద్య ఇవన్నీ కూడా రావాలి అని అంటే హయగ్రీవ స్వామి స్తుతి చేయాలి. నేను ఇచ్చిన ఆ రెండు లైన్లు స్క్రీన్ మీద ఇచ్చా కదండి, అవి రెండు కూడా రోజు చదవటం వస్తే కనుక వాళ్ళకి ఆటోమేటిక్గా పూర్తిగా చదవటం నోటికి వచ్చేస్తుంది. ప్రతిరోజు కూడా స్నానం చేసి స్కూల్కి వెళ్లే ముందు, కాలేజీలకు వెళ్లే ముందు ఆ రెండు లైన్లు చదివిస్తే కనుక వాళ్ళకి ఇక చదువులో తిరుగుండదు. మరి ఈ ఇదండి హయగ్రీవ స్వామి ఆరాధన చేయవలసిన విధానము. ఈ రోజు ఆ రోజు అని లేకుండా స్వామివారిని ఎప్పుడైనా ఆరాధన చేసుకోవచ్చు. పిల్లలకు సంబంధించి ప్రత్యేకంగా ఈ పూజను చేయడం చాలా మంచిది. ఇదండి హయగ్రీవ స్వామి పూజా విధానం. ఈ దీపం వెలిగించుకున్నట్లయితే అడుగున పోసిన బియ్యాన్ని మనం ఏదైనా ప్రసాదంగా వండుకోవచ్చు, లేదా అన్నం తినేటప్పుడైనా వండుకోవచ్చు. అయితే నాన్ వెజ్ అనేది తినే రోజులు కాకుండా విడి రోజుల్లో వండుకోండి. మరి ఇదండి హయగ్రీవ స్వామి పూజా విధానము, పిల్లల చేత మనం చేయించవలసిన విధానము. మరి ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.